మ్యాంగో లస్సీ ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే అర్జెంటుగా చేసుకోండి. బయట 100 రూపీస్కి ఒక గ్లాస్ ఇస్తున్నారు. మనమైతే ఇంట్లోనే మంచి అందరం చేసుకోవచ్చు 100 రూపీస్లో. మ్యాంగో, షుగర్, పెరుగుంటే చాలు. మా హస్బెండ్ ఎప్పుడు లస్సీ తాగుదామని అంటే నేను అందులో షుగర్ వేస్తారని చెప్పి నాకు అంత ఇంట్రెస్ట్ ఉండకపోతుండే. సరే అని చెప్పేసి ఈరోజు పిల్లలు అడుగుతున్నారని చెప్పి ఇంట్లోనే రెడీ చేసి అసలు టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. 2 మ్యాంగోస్ తీసుకొని మంచిగా పీల్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. కొన్ని చిన్న చిన్న పీసెస్గా కూడా పెట్టుకొని లాస్ట్లో యాడ్ చేసుకోవడానికి బాగుంటుంది. మిక్సీ జార్ తీసుకొని ఫ్రెష్ పెరుగు తీసుకోండి. కావాల్సినంత షుగర్ వేసుకొని కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలు కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. గ్లాస్ తీసుకొని ఐస్ ముక్కలు వేసుకొని ఆ జ్యూసెస్ని అందులో వేసుకొని తాగేయడమే. మేమైతే లంచ్ చేయకుండా కూడా ఈ జ్యూసే తాగినాం, అంత స్టమక్ ఫుల్ అయిపోయింది. పైన చిన్న చిన్న మ్యాంగోస్ పీసెస్ వేసుకొని తాగుతుంటే సూపర్ ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.